ఆయుర్వేద చికిత్సలో ముఖ్యమైన స్థానం ఉన్న మూలికల మొక్క దేవకాంచన. 12 ఔషధ ప్రయోజనాలు ఉన్న మొక్క అంతటా పెరుగుతుంది. ఈ చెట్టుకు పెద్దగా సంరక్షణ అవసరం లేదు. అందమైన పువ్వులు పూసే ఈ మొక్కను అలంకార మొక్కగా కూడా పెంచుకుంటారు. పువ్వులతో శివుడికి పూజ చేస్తారు. ఈ మొక్క వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఎక్కువే. ఈ మొక్క పూలు, ఆకులు, చెట్టు బెరడు అన్నింటిలో ఔషధ గుణాలున్నాయి. ఈ చెట్టు పువ్వులను సేకరించి ఎండబెట్టి దంచి పొడి చేసుకోవాలి. ఈ పూల పొడికి సమాన మోతాదులో పటికి బెల్లం కలిపి ఒక గాజు సీసాలో నిల్వ చేసుకోవాలి. ప్రతిరోజు ఈ పొడిని అర చెంచా మోతాదులో రోజుకు 2 సార్లు తీసుకుంటే మొలలు తగ్గుతాయి. హార్మోన్లు సరిగ్గా లేని వారు ఈ చెట్టు బెరడు మొక్కను ఒక గ్లాస్ నీళ్లలో వేసి బాగా మరిగించాలి. గ్లాస్ నీరు సగం అయిన తర్వాత ఈ నీటిలో పటికి బెల్లం వేసుకుని ఆ నీటిని తాగితే హార్మోన్లు సమతుల్యమవుతాయి. నోటిపూత నివారణకు ఈ చెట్టు బెరడు పొడిని గ్లాసు నీళ్లలో వేసి బాగా మరిగించి నోట్లో వేసుకుని పుక్కిలిస్తే వెంటనే నోటిపూత తగ్గుతుంది. అంతేకాదు, నోటి దుర్వాసన నుంచి కూడా విముక్తి లభిస్తుంది. మూత్రంలో మంట, ఇన్ఫెక్షన్ సమస్యలతో ఇబ్బంది పడేవారు దేవకాంచన చెట్టు బెరడుని కొన్ని ధనియాలను తీసుకుని ఒక గ్లాసు నీటిలో వేసి సగం నీరు మిగిలే వరకు మరిగించాలి. ఈ నీరు చల్లారిన తర్వాత అందులో పటికి బెల్లాన్ని కలుపుకుని తాగితే వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఈ ఆకుల కషాయం తలనొప్పిని తగ్గిస్తుంది. ఈ ఆకులను ముద్దగా నూరి రసం తీసుకోవాలి. ఈ రసాన్ని పుండ్లు, గాయాలు ఉన్న చోట రాస్తే త్వరగా మానిపోతాయి. అంతేకాదు, గజ్జి, దురద, తామర తగ్గుతాయి.
ఈ మొక్క పేరు వచ్చేసి దేవకాంచన అండి. అలాగే దేవకన్య అంటారు, దేవకాంచనము అంటారు, కాంచనార, కంచనార్, పర్పుల్ వైన్ అంటారు. ఇలాగా రకరకాల పేర్లతో పిలుస్తారండి. దీని శాస్త్రీయ నామం వచ్చేసి బహీనియా పర్పూరియా అండి. సంస్కృతంలో వచ్చేసి శివమల్లి అని అంటారు. వీటిని శివునికి ఇష్టం అంటండి, అందువల్ల శివునికి పూజకు వాడతారు అనేసి చెప్పారు. ఇది వచ్చేసి చూసారా, మొగ్గ ఈ విధంగా ఉంటుంది. ఇందులో చాలా మెడిసినల్ వాల్యూస్ అనేవి ఉన్నాయండి. అవేంటో కూడా మనము ఈ వీడియోలో చూద్దాము. ఈ మొక్క చాలా మంది మేము అసలు చూడలేదు అనేసి అన్నారు. ఈ మొక్క మన దేశంలో కంటే కూడా ఇతర దేశాలలో రోడ్ సైడ్లో ఎక్కువగా ఉంటుందండి. వైట్ కలర్ ఉంటుంది, అలాగే పింక్ కలర్ ఉంటుంది, ఎల్లో కలర్లు కూడా ఉంటుంది. దీన్ని చాలా విధాలుగా మనకు మెడిసినల్గా ఉపయోగపడుతుంది. ఆ మెడిసినల్ వాల్యూస్ ఏంటి, ఎన్ని రకాల ఔషధ గుణాలు అనేవి ఇందులో ఉన్నాయో ఒకసారి చూద్దాము.
చెప్పాను కదా ఇందులో చాలా షేడ్స్ ఉంటాయనేసి. ఈ బెరడు కానీ, తర్వాత వచ్చేసి ఆకులు కానీ, కొమ్మలు కానీ, పువ్వులు అండి, ప్రతి ఒక్కటి కూడా మెడిసినల్ వాల్యూస్గా ఉపయోగపడుతుందంటండి. ఇది బెరడు కషాయం తాగితే కీళ్ళ నొప్పులు, వాపులు తగ్గుతాయి. అలాగే ఈ మొక్క యొక్క పుల్లలు కాల్చి వాటిని పొడిగా చేసి పళ్ళు అనేవి కనుక తోముకుంటే, అంటే నోటి దుర్వాసన చాలా మందికి వస్తూ ఉంటుంది కదా, ఆ దుర్వాసన అనేది పోతుందటండి. అలాగే ఆడవారిలో వచ్చేస అంటే బహిష్టు సమయంలో వచ్చేసేటటువంటి రక్తస్రావం సమస్యని కూడా ఇది అరికడుతుందంట. అది ఏ విధంగా అంటే ఇది పౌడర్ చేసి, అంటే ఈ బెరడు ఉంది కదా, దాన్ని పౌడర్ చేసి ప్రతిరోజు ఒక 2 స్పూన్లు అనేవి మజ్జిగతో కలిపి తాగడం వల్ల ఆ సమస్య అనేది ఉండదటండి. అలాగే సంస్కృతంలో శివమల్లి అనేసి అంటారు కదా, ఇది శివుడికి ఎక్కువగా ఇష్టమని శివాలయంలో కూడా పెంచుతారటండి. ఇవి గుళ్ళల్లో, దేవాలయాలలో కూడా ఈ మొక్కలు అనేవి బాగా పెంచుతారు. కానీ మన దేశంలో అయితే చాలా తక్కువ అండి. అలాగే దీన్ని గనక మనము గ్రౌండ్లో వేసామంటే పెద్ద మహావృక్షం లాగా అవుతుందండి. ఈ యొక్క చెట్టుని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అలాగే మెడిసినల్ వాల్యూస్ కూడా చాలా అయితే ఉన్నాయంటే ఈ ఆకుల కషాయం తాగడం వల్ల తలనొప్పి కూడా తగ్గిపోతుందట.